మా ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేస్తున్నావు?
మాధురి, నేనేం చేస్తున్నానో చెప్పుకో చూద్దాం.
అబ్బా, నాకెలా తెలుస్తుంది, ఎన్ని రకాలు ఉంటాయి.
నాకెలా తెలుస్తుంది అంటే ఎలాగా? సర్లే, అయితే నీకు క్లూ ఇస్తాను, చెప్పు.
సరే.
ఇదిగో.
ఆట అయితే చపాతీ చేస్తున్నావు, మరి దాంట్లో కర్రీ?
మాధు, నేను చేసేది చపాతీ కాదు, కర్రీ చేయడానికి వెరైటీగా చేస్తున్నాను, నీకు ఇష్టమైంది. అందులో స్టఫింగ్ పెట్టి చేస్తున్నాను అన్నమాట.
స్టఫింగ్ అంటే ఇంకా పరాటానే అయ్యి ఉంటది.
అవును, పరోటా చేస్తున్నాను.
మరి దాంట్లోకి ఏం పెడుతున్నావు స్టఫింగ్ కింద?
అది చెప్పు ఇప్పుడు, నీకు ఒక క్లూ ఇచ్చేసాను కాబట్టి అదేంటి అనేది చెప్పు.
అక్కడ ఏంటి పక్కన ఏం కలుపుతున్నావు?
దాన్ని చెప్పేస్తాను నీకు, చూసేది కానీ అదేంటన్నది చెప్పు.
నాకైతే పాల స్మెల్ వస్తుంది ఇందాక నుంచి. అయితే పన్నీర్ పరాటానా?
అవును, పన్నీర్ చేస్తున్నాను.
మరి దాంట్లోకి కర్రీ కింద ఏం చేస్తున్నావు ఇంకా?
మాధు, పన్నీర్ పరోటా అంటేనే సూపర్ ఉంటది. ఇంకా స్టఫ్ పక్కన సైడ్ ఎందుకమ్మా, ఇంకా అది ఒక్కటి తినేస్తే బాగుంటది కదా.
ఉత్తిగా తిన్నా బాగుంటది. మొన్న సాస్ ఉంది కదమ్మా.
అవును, అది ఉంది కదా, మర్చిపోయాను నేను. సాస్ వేసుకుని తిందాం, సరేనా?
సరే.
పన్నీర్ పరోటా టమాటా సాస్ సూపర్ ఉంటది.
సూపర్ ఉంటుంది.